వైకాపా అరాచక పాలనను తరిమికొట్టాలని కోరుతూ కూటమి అభ్యర్థులు జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్తూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. సమస్యలు అడిగి తెలుసుకుని అధికారంలోకి వచ్చాక పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నారు. కూటమి అభ్యర్థులపై స్థానికులు అన్ని చోట్ల పూలు చల్లుతూ ఘన స్వాగతం పలుకుతున్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో బాలకృష్ణ సతీమణి వసుంధరాదేవి ప్రచారం నిర్వహించారు. బాలకృష్ణను గెలిపిస్తే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తారని హామీ ఇచ్చారు. వసుంధరకు మహిళల నుంచి ఘన స్వాగతం లభించింది. ఆమెపై పూల వర్షం కురిపించారు. అనంతపురం జిల్లా రాయదుర్గంలో కూటమి అభ్యర్థి కాలువ శ్రీనివాసులు ప్రచారం చేశారు. ఐదేళ్ల జగన్ పాలనతో ప్రజలు విసిగిపోయారని ఆయన విమర్శించారు. అనంతపురం కూటమి అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ సతీమణి దగ్గుపాటి శ్రీలక్ష్మి నగరంలోని కాలనీలో ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ కూటమి మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. వైఎస్ఆర్ జిల్లా పులివెందులలో తెలుగుదేశం జెండా ఎగరేస్తామని కూటమి అభ్యర్థి బీటెక్ రవి అన్నారు. లింగాల మండలంలో ఆయన ప్రచారం నిర్వహించారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గ కూటమి అభ్యర్థి షాజహాన్ బాషా మదనపల్లి మండలంలో ప్రచారం చేశారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలు వివరిస్తూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తమను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. మహిళలు ఆయనకు హారతులిచ్చి స్వాగతం పలికారు. ఆదోని కూటమి అభ్యర్థి పార్థసారథి పట్టణంలోని అనేక ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలు వివరిస్తూ ఓట్లు అభ్యర్థించారు. ఒంగోలులో కూటమి అభ్యర్థి దామచర్ల జనార్దన్ ఇరవై ఒకటవ డివిజన్లో ప్రచారం చేశారు. రోడ్ షో నిర్వహించి సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నగర ప్రజల నుంచి ఆయనకు విశేష ఆదరణ లభించింది. దామచర్లపై అక్కడి ప్రజలు పూల వర్షం కురిపించారు. ప్రకాశం జిల్లా దర్శిలో కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కరపత్రాలు పంచుతూ కూటమిని గెలిపించాలని కోరారు. మహిళలు ఆమెకు ఘన స్వాగతం పలికారు. నృత్యాలు చేస్తూ గొట్టిపాటి లక్ష్మిపై పూలు జల్లారు. బాపట్ల కూటమి అభ్యర్థి నరేంద్ర వర్మ నియోజకవర్గంలోని గ్రామాల్లో ప్రచారం చేశారు. తెలుగుదేశం సూపర్ సిక్స్ పథకాలను మహిళలకు వివరించి తమకే ఓటు వేయమని అభ్యర్థించారు. స్థానికుల నుంచి నరేంద్ర వర్మకు మద్దతు లభించింది. వైకాపా అరాచక పాలనలో ప్రజలు అన్ని విధాలా నష్టపోయారని బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గ కూటమి అభ్యర్థి కొండయ్య అన్నారు. చీరాలలోని పదో వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కృష్ణా జిల్లా పెడనలో నియోజకవర్గ కూటమి అభ్యర్థి కాగిత కృష్ణప్రసాద్, మచిలీపట్నం పార్లమెంటు కూటమి అభ్యర్థి బాలశౌరి రోడ్ షో నిర్వహించారు. వారి ప్రచారంలో స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కూటమిని గెలిపిస్తామని భరోసానిచ్చారు. గన్నవరం నియోజకవర్గ కూటమి అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు తెంపల్లి, బల్లిపర్రు పంచాయతీల్లో ప్రచారం చేశారు. స్థానికుల సమస్యలు అడిగి తెలుసుకుని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అక్కడి ప్రజలు ఆయనపై పూలవర్షం కురిపిస్తూ నీరాజనాలు పలికారు.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గ కూటమి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ తరపున ఆయన సతీమణి కృష్ణ తులసి ఇరగవరం గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కరపత్రాలు పంచుతూ కూటమి మేనిఫెస్టోను ప్రజలకు వివరించారు. మహిళలు ఆమెకు మద్దతుగా ప్రచారం చేశారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గ కూటమి అభ్యర్థి కందుల దుర్గేష్ ఉండ్రాజవరం మండలంలో ప్రచారం చేశారు. ఇంటింటికి తిరుగుతూ గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. రాజమహేంద్రవరం పార్లమెంటు కూటమి అభ్యర్థి పురంధేశ్వరి తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గంలోని గ్రామాల్లో రోడ్ షో నిర్వహించారు. కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని అభ్యర్థించారు. పురంధేశ్వరి రోడ్ షోలో స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఖాయమని అనపర్తి నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. నియోజకవర్గ ప్రజలు ఆయన్ను విశేషంగా ఆదరిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. అనకాపల్లి పార్లమెంటు కూటమి అభ్యర్థి సీఎం రమేష్ ను గెలిపించాలంటూ ఆయన తనయుడు రిత్విక్ ప్రచారం చేశారు. అనకాపల్లిలో కూటమి అభ్యర్థి కొణతాల రామకృష్ణ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో వైకాపాకు చెందిన నాలుగు వందల కుటుంబాలు తెలుగుదేశంలో చేరాయి. కూటమి అభ్యర్థి బీవీ జయనాగేశ్వర్ రెడ్డి కండువాలు కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం కూటమి అభ్యర్థి దాట్ల బుచ్చిబాబు, అమలాపురం పార్లమెంటు అభ్యర్థి గంటి హరీష్ నియోజకవర్గంలోని గ్రామాల్లో ప్రచారం చేశారు. ఈ నేపథ్యంలో కొంతమంది వైకాపా కార్యకర్తలు తెలుగుదేశంలో చేరారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం రెడ్డిగూడెంకు చెందిన వైకాపా మండల పరిషత్ అధ్యక్షుడు రామినేని వీరాస్వామి నాయుడుతో పాటు మరో యాభై కుటుంబాలు తెలుగుదేశంలో చేరాయి. మాజీ మంత్రి కెఎస్ జవహర్, కూటమి అభ్యర్థి వసంత కృష్ణ ప్రసాద్ వారికి పార్టీ కండువాలు కప్పారు.